బట్టతలతో బాధపడుతున్నారా? ఆధునితనమైన పద్ధతిలో హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయబడును. Face clinic, Hyderabad.
నమస్కారం, welcome to temple tour with Geetanjali. ఇవాల్టి కార్యక్రమంలో మనం చూడబోతున్నాము పాండిచ్చేరిలో ఉన్నటువంటి బాసిలికా చర్చ్. ఆసియా ఖండంలోనే మొట్టమొదటిగా నిర్మించిన బాసిలికా చర్చ్ ఇది. సరే వెళ్ళి చూద్దామా లోపల, రండి. ధ్వజస్తంభం, బ్రాంజ్ ఫ్లాగ్ అంటారు దీన్ని. ఇక్కడ రీసెంట్ గా దీని నిర్మాణం చేపట్టారండి. ఇక్కడ చుట్టూ మొత్తం ఇదంతా కూడా బ్రాంజ్ తో తయారు చేసింది. కంప్లీట్ గా ఇది ఒక 50 ఫీట్ ఉంటుంది. మొత్తం బ్రాంజ్ తో కవర్ చేశారు. ఈ కింద ఈ బేస్ అంతా కూడా ఇక్కడ జీసస్ వి మనకు కనిపిస్తాయి. విగ్రహాలను చెక్కారనమాట దాని మీద కంప్లీట్ గా జీసస్ వి. ఆయన అంటే ఆయన ఎంత దయార్థ హృదయుడో, ఎంత కరుణామయుడో చెప్పేందుకు వీలుగా అటువంటి పిక్చర్స్ ని ఇక్కడ ముద్రించారనమాట. ఎంత బాగుందో చూడండి. అండ్ కంప్లీట్ ఇక్కడ అన్ని కూడా మనకి తమిళ్లోనే రాసి ఉంటాయి. తమిళ్ అంటే ఇక్కడ వెర్షన్స్ కూడా తమిళ్ అలాగే ఇంగ్లీష్ వెర్షన్స్ ఉంటాయి. ఆరాధనల టైమింగ్స్ అంటూ ప్రత్యేకంగా ఉంటాయి. అవన్నీ కూడా వివరిస్తాను. సరే మరి నాకైతే లోపలికి వెళ్ళి కాసేపు ప్రేయర్ చేసుకోవాలని ఉంది, వెళ్దాము. ముందు ఈ చుట్టుపక్కల వీటి నిర్మాణం గురించి, ఎప్పుడు కట్టారు, ఇవన్నీ కూడా చెప్తాను. ఈ బాసిలికా లోపలికి అడుగు పెట్టగానేనండి నిజంగా ఎంత ప్రశాంతంగా అనిపిస్తుందో తెలుసా. ఒక ఆధ్యాత్మిక వాతావరణం కనిపిస్తుంది చుట్టూరు కూడాను. అందరూ వచ్చి ఎవరికి వాళ్ళు చక్కగా ప్రేయర్ చేసుకుని వెళ్తూ ఉంటారు. చుట్టూ ఆవరణ అంతా కూడా ఓవైపు పాస్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఉండడానికి, ఫాదర్ ఎవరైతే వారు ఉండడానికి, కొంతమంది సిస్టర్స్ ఉంటారు అలాగే వాళ్ళు ఉండడానికి, ఎవరైనా పర్సనల్గా ప్రేయర్ చేయించుకుందాం అనుకునే వాళ్ళు కావచ్చు. ఎక్కడికక్కడ మనకి జీసస్ ప్రతిబింబాలు మనకు కనిపిస్తూనే ఉంటాయండి. ఎక్కడికక్కడ ఆ విగ్రహాల రూపంలో ఇక్కడ ఆరాధిస్తూ ఉంటారనమాట. ఇక్కడ ప్రధానంగా జీసస్తో పాటుగా వారి తల్లిగారు మేరీ మాతని కూడా ఆరాధిస్తూ ఉంటారు. వారి విగ్రహాలు కూడా మనం చూస్తాము. కొన్ని కొన్ని రెప్లికాస్ అనమాట. మనకి ఎక్కువగా ఫ్రాన్స్లో ఉన్నటువంటి రెప్లికా లాగా ఇక్కడ కూడా కొన్ని ఏర్పాటు చేశారు. ఇదిగో ఇవి కొండగుట్టలు, అక్కడ మేరీ మాతను ఆరాధిస్తున్నట్లుగా. ఇదంతా కూడా చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. లోపలికి ఎవరు వెళ్ళకూడదు, ఇక్కడ వరకు క్లోజ్ అనమాట. కొంతమంది ఎవరైతే ఇక్కడ వర్క్ చేసి ఉన్నారో, కొంతమంది ఫాదర్స్ కావచ్చు, వీళ్ళందరూ వాళ్ళకి సంబంధించిన సమాధులు కూడా మనకి ఇక్కడ ఈ చర్చ్ లోపలే కనిపిస్తాయి. ఇక్కడ కనపడుతున్నది సెంచురీ మెమోరియల్ స్టేజ్ అండి. ఏమైనా కార్యక్రమాలు జరిగినప్పుడు, ఎవరైనా ప్రసంగించేటప్పుడు, మరీ ముఖ్యంగా కొన్ని ప్రత్యేకమైన సందర్భాల్లో కార్యక్రమాలు జరిగేటప్పుడు ఇక్కడే జరుపుతారనమాట. ఇక్కడంతా కూడా చైర్స్ వేసి చాలా స్పేస్ ఉంది. చాలా దగ్గర దగ్గర ఒక ఎకరం ఉంటుంది ఇదంతా కూడా, ఈ బసిలికా అంతా. అందులో ఎంట్రన్స్ లోనే మనకి స్టేజ్ మనం చూడొచ్చు రైట్ సైడ్ లో.
ఇగో ఇక్కడ మనం చూస్తున్నాం కదా, ఇది మొత్తంగా బాసిలికా రెప్లికా అండి. ఏదైతే మనం పెద్ద చర్చ్ ఇప్పుడు చూస్తున్నామో ఆ బాసిలికాని ఇక్కడ మీనియేచర్ లాగా, అంటే ఒక చిన్న రెప్లికా ఏర్పాటు చేశారు. అసలు ఏ విధంగా ఉంది, ఎలా నిర్మించారని చెప్పి. మొత్తంగా ఈ బాసిలికా నిర్మించి 116 సంవత్సరాలు అయిందండి. ఆసియా ఖండంలోనే మొట్టమొదటి బాసిలికా చర్చ్ ఇది. మనం ఇలాంటి బాసిలికాని గోవాలో కూడా చూస్తాము. అలాగే అంటే దీని తర్వాత నిర్మించారు అది కూడా, బట్ ఫస్ట్ నిర్మించింది మటుక పాండిచేరిలో ఉన్నటువంటి ఈ బాసిలికాని. ఈ చర్చ్లో ప్రధానంగా ఆరాధించేది సాక్రెడ్ హార్ట్ ఆఫ్ జీసస్ని. అంటే జీసస్కి సంబంధించి వివిధ ఫేజెస్లో ఒక్కొక్క దగ్గర ఆరాధన చేస్తూ ఉంటారు. అందులో భాగంగా పాండిచేరిలో ఉన్నటువంటి ఈ బాసిలికా చర్చ్లో జీసస్లో ఉన్నటువంటి ఒక ఫేజ్ అనమాట ఇది, సాక్రెడ్ హార్ట్ ఆఫ్ జీసస్. ఆయన ఎంత కరుణామయుడో అందరికీ తెలుసు. అంటే ఎంత దయార్థ హృదయుడో, ప్రేమని పంచాలి, ఎవరు మనకి ఎదురొచ్చినా లేకపోతే మన గురించి ఏమైనా చెడు మాట్లాడినా మంచి మాటలతో వాళ్ళని కూడా మార్చొచ్చు అని ఆయన మాటల్లో మనం చాలాసార్లు విన్నాం. అదే ఇక్కడ ప్రతి ఆరాధనలో కూడా చెబుతూ ఉంటారనమాట. ఎంతో మంది ప్రతినిత్యం వస్తూ ఉంటారు. ఇక్కడ పర్టికులర్గా ఏంటంటే తమిళ అలాగే ఇంగ్లీష్ ఆరాధన ఉంటుంది. అందులో టైమింగ్స్ కూడా ఉంటాయి. ఉదయం 6 గంటలకి అలాగే సాయంత్రం 6 గంటలకి ఇక్కడ ఆరాధన జరుగుతుందన్నమాట. 1902వ సంవత్సరం నుంచి 1909వ సంవత్సరం వరకు, అంటే 7 ఏళ్ల పాటు ఈ చర్చి నిర్మాణం జరిగింది. మొత్తంగా ఏరియల్ వ్యూ ఒకసారి అంతా కూడా మనకి గాథిక్ స్టైల్లో కనిపిస్తుంది. కంప్లీట్గా మీకు డ్రోన్ విజువల్స్ కూడా చూపిస్తాను, ఒకసారి చూడండి ఓవరాల్ వ్యూ ఎలా ఉందో. ఈ చర్చి మొత్తం కూడా 50 మీటర్ల పొడవు, 48 మీటర్ల వెడల్పు, అలాగే 18 మీటర్ల హైట్తో ఉంటుంది. అంటే మొత్తంగా 62 ఫీట్ల హైట్ వరకు మనం ఈ చర్చిని చూడొచ్చు. ఎక్కడి నుంచి చూసినా, అంటే పాండిచేరిలో మనం ఎక్కడి నుంచి చూసినా కూడా ఆ పైన ఆ శిఖరం దగ్గర ఉన్నటువంటి ఆ జీసస్ కానీ ఆ క్రాస్ సింబల్ కానీ మనకు కనిపిస్తాయి. ఓకే, ఇక చర్చ్ లోపలికి వెళ్ళిపోదామా? పదండి. చర్చ్ లోపలికి ఎంటర్ అయిపోయాం. ముందుగా చూడొచ్చు 25 ఫీట్ల పెద్ద పెద్ద డోర్స్ ఇవి. ఇవన్నీ కూడా అప్పుడు నిర్మించినవేనండి. ఇలా లోపలికి మనకి ఎంటర్ అవ్వగానే అటు ఇటు ఏంజల్స్ని మనం చూస్తాం. దేవదూతలు మనకి స్వాగతం పలుకుతున్నట్లుగా కనిపిస్తాయి. అటువైపు ఇటు లెఫ్ట్ అండ్ రైట్. నిజంగా ఎంత ప్రశాంతంగా ఉందో తెలుసా. ఆర్కిటెక్చర్ అయితే చాలా చాలా బాగుందండి. ఒక్కసారి మీరు కంప్లీట్ వ్యూ చూపిస్తాను చూడండి. ఇవన్నీ కూడా మొత్తం 24 స్తంభాలు ఉంటాయి మధ్యలో. ఇవన్నీ కూడా ఆ గోపురాల్లో అవన్నీ మోస్తున్నట్టుగా మనకు కనిపిస్తాయి. పైన చూడండి, నార్మల్గా మనం క్లాత్స్ తోటి తెరలు ఏ విధంగా కడతారో, టెంట్స్ మనం చూస్తాం కదా, చూస్తుంటే అలా అనిపిస్తుంది. కానీ ఇదంతా కూడా నార్మల్గా మనకి నిర్మాణమే. ఎక్కడ టెంట్స్ కానీ అలాంటి క్లాత్లు కానీ ఏవి యూజ్ చేయలేదు. చాలా అద్భుతంగా ఉంది. కొంచెం light cream and maroon colour కాంబినేషన్తో నిర్మించారనమాట. ఫస్ట్ నుంచి ఇదే కలర్ ఉంది. ఎంత బాగున్నాయో ఈ నిర్మాణాలు చూడండి. ఇదంతా కూడా అంటే 116 సంవత్సరాల క్రితం 1902లో స్టార్ట్ చేస్తే 1907 వరకు ఆ నిర్మాణం జరిగింది. ఇవన్నీ కూడా బ్రిక్స్ అలాగే లైమ్ స్టోన్ యూస్ చేశారు. ఇందులో సిమెంట్ కానీ మిగతా అవి ఏవి యాడ్ చేయలేదండి. కేవలం ఇటుకలు. ఆ ఇటుకలు కూడా కొంచెం పల్చగా ఇలా ఉంటాయి. అంటే ఇప్పుడంటే మనకి ఈ సైజులో మనం చూస్తాం కానీ ఇటుకలు పెద్ద పెద్దగా, అప్పట్లో అలా ఉండేవి కాదు. దగ్గర దగ్గరికి ఇలా కూర్చేసేవాళ్ళు. దానిపైన లైమ్ స్టోన్తో కవర్ చేశారనమాట. వాటితోనే మొత్తం ఈ చర్చ్ అంతా కూడా నిర్మాణం జరిగింది.
అలాగే కొన్ని కొన్ని ఘటనలు ఏవైతే ఉన్నాయో జీసస్ ఉన్నప్పుడు జరిగినవి, అవి ఇక్కడ విగ్రహాల రూపంలో ఇక్కడ ఏర్పాటు చేశారనమాట. అంటే ఆ ఘటన గుర్తు చేసుకోవడం, ఎవరైనా వచ్చినప్పుడు ఇక్కడ ఈ విధంగా యేసయ్యకి ఇక్కడ బాప్తిజం ఇచ్చారు, అలాగే ఇక్కడ వారిని సిలువ వేశారు అని చెప్పి అవన్నీ మనకి విగ్రహాల రూపంలో ఇక్కడ ఏర్పాటు చేశారు. ఇవన్నీ కూడా చర్చ్ లోపల మనం చూడొచ్చు. ఇక్కడ ప్రతి నిత్యం ఆరాధన జరుగుతూనే ఉంటుందండి. ప్రత్యేకంగా Good Friday అని, లేకపోతే ఈస్టర్ అని, క్రిస్మస్ అని, ఇవి పండగలు కదా, ఇవి స్పెషల్ డేస్ కదా అని ఏం ఉండదు. ప్రతిరోజు పండగలాగే ఇక్కడ ఆరాధన జరుగుతుంది. ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూసారా? మేరీమాత బుజ్జి ఏసయ్యని ఇలా ఎత్తుకుని ఉన్నారు. మేరీమాతను కూడా ఇక్కడ ప్రధానంగా పూజిస్తారనమాట. ఎంత చక్కగా ఉన్నారు. అంతా కూడా తమిళ్లో రాసి ఉంటుంది. చాలా మంది తమిళ్ టూరిస్టులు ఎక్కువ మంది వస్తారు. పాండిచేరిలోనే the best tourist place ఇది. ఇదిగో ఇక్కడ మనం ఏసయ్యని చూడొచ్చు. పునరుద్ధానం అంటే ఆయన మరణించి తిరిగి లేచిన తర్వాత ఉన్నటువంటి విగ్రహం. దానికి గుర్తుగా చేతుల్లో చూసారా, ఆయనకి చేతుల్లో మేకలు కొట్టి సిలువ వేస్తారు కదా, సో దానికి గుర్తు ఇక్కడ పునరుద్ధానం. ఆయన మళ్ళీ తిరిగి లేచిన తర్వాత ఈ విధంగా ఆయన కనిపించారు. మళ్ళీ వారి భక్తులకి ఆయన దర్శనం ఇప్పించారు. నేనున్నాను, నేను ఎప్పటికీ ఉంటాను, నేను ఎక్కడికి వెళ్ళిపోలేదు, చనిపోయి తిరిగి లేచిన దేవుడును నేనే అని చెప్పిన వాక్యం మనందరికీ గుర్తుందిగా. అదిగో ఆయన. చాలా హాయిగా అనిపిస్తుంది. నేను కూడా కాసేపు ప్రేయర్ చేశాను. నిజంగా ఎంత హాయిగా అనిపిస్తుందో తెలుసా ఈ వాతావరణం అంతా కూడానండి. ఇక్కడ ఉన్నటువంటి ప్రిమిసెస్ అంతా కూడా హ్యాపీగా కూల్గా ఉంటుంది. ఏ ఆలోచన మనకి రాదు, ఏ చింతన ఉండదు ఇక్కడికి వచ్చిన తర్వాత అని అనిపిస్తుంది. ఇక్కడ ఎంత బాగుందో తెలుసా చర్చ్ మొత్తం. అంటే మనం రెప్లికాస్ ఒకటి చూసాం కదా, ఈ లోపల ఇంకొక చర్చ్ ఉన్నట్టుగా మనకు అనిపిస్తుంది. అంతా కూడా దేవుడి మందసం అనమాట. చూడండి బలిపీఠం ఎలా అయితే ఏర్పాటు చేస్తారో ఆ విధంగా లోపల అంటే ఇక్కడ మొత్తం ఆ నిర్మాణం అంతా కూడా చాలా అద్భుతంగా ఉందండి. అదంతా కూడా పాలరాతితో చేశారనమాట. ప్రతి ఒక్కటి ఇక్కడ దీపాలు వెలిగించడానికి పెద్ద పెద్ద కుందులు మనం చూస్తాము. అలాగే ఎవరైతే బిషప్స్ ఉంటారో వాళ్ళు మాట్లాడడానికి ఇక్కడ స్టేజ్ లాగా ఒకటి ఏర్పాటు చేశారనమాట. ఇక్కడ లోపలికి ఎవ్వరు సాధారణ భక్తులు ఎవ్వరు కూడా లోపలికి వెళ్ళడానికి లేదు. కేవలం సెయింట్స్ ఎవరైతే ఉంటారో, బిషప్ ఎవరైతే అంటే ఫాదర్ ఎవరైతే ఉంటారో వారు మాత్రమే లోపలికి వెళ్ళి అక్కడ దేవుడి మందసం దగ్గర అక్కడ కూర్చుని మనకి ప్రవచనం చెప్తారనమాట. ఇలా ఇక్కడికి వచ్చి మోకరించి ప్రేయర్ చేసుకోవచ్చు. ఎవరైనా చక్కగా వస్తారు, అలాగే మోకరించుకుని వాళ్ళ ప్రార్థన, వాళ్ళ విన్నపాలని ఆ యేసయ్య ముందు నుంచి వెళ్తూ ఉంటారనమాట. ప్రశాంతంగా ఉంటుంది. ఒకసారి ఆ మధ్యలో ఉన్నటువంటి ఆ విగ్రహాలు అవన్నీ కూడా చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. రెండు వైపులా ఆ పైన క్యాండిల్స్ లాగా లైట్స్ అవి కంటిన్యూగా వెలుగుతూనే ఉంటాయి, క్యాండిల్స్ వెలిగించినట్టుగా. మధ్యలో ఆయన సిలువ వేసిన దృశ్యాన్ని మనం చూడొచ్చు అనమాట విగ్రహ రూపంలో. అలాగే ఏంజల్స్ రెండు పక్కల, అటుపక్క ఉన్నాయి, ఇటు పక్కనేమో లైట్స్ పట్టుకున్నట్టుగా. అలాగే ఈ కింది భాగంలో చూడొచ్చు, ఇగో చిన్ని ఏసయ్యని వారి తండ్రి ఎత్తుకున్నట్లుగా. అలాగే ఇటుపక్క మేరీ మాతని మనం చూస్తాం అనమాట. ఇంకొంచెం పైగా మనకి చూస్తే ఆ ఏసయ్య అందరికీ దర్శనమిస్తూ ఉంటారు. అంటే సాక్రెడ్ హార్ట్ ఆఫ్ జీసస్ ప్రధానంగా ఇక్కడ ఆరాధించేది వారనే కాబట్టి అక్కడ మనకి అంటే ఆ హృదయాన్ని ప్రతిబింబిస్తూ ఆ హృదయం గుర్తుని కూడా మనకి ఇక్కడ వారి పైన ఇలా కనబడుతుంది. ఈ హృదయ స్థానం దగ్గర అక్కడ చూడొచ్చు, కిరీటం పెట్టుకుని మహారాజులాగా ఆయన అక్కడ అంత పైన నిల్చుని ఉన్నారు. చాలా బాగుంది. ప్రతి ఒక్కటి కూడా ఈ నిర్మాణం అంతా కూడా మనకి ఫ్రెంచ్ స్టైల్లోనే ఉంటుంది. ఫ్రాన్స్లో ఇదే అంటే బాసిలికా అక్కడ కూడా ఉండేది, అలాంటి చర్చి ఇక్కడ నిర్మించాలని అనుకున్నారు. సో అదే విధంగా ఇక్కడ నిర్మించారనమాట. సేమ్ మనం ఫ్రాన్స్లో కూడా చూస్తాం ఇలాంటి చర్చ్. ఈ బాసిలికా చర్చ్లో ఒకేసారి 2000 మంది కూర్చుని ప్రార్థన చేసేందుకు వీలుగా కూడా ఏర్పాట్లు చేశారండి. దానికి తగ్గట్టుగానే ఉంటుంది, చాలా స్పేషియస్గా ప్రతినిత్యం ఆరాధన జరుగుతూనే ఉంటుంది, ఎప్పుడు పండగలాగానే ఉంటుంది చర్చ్లో. చర్చ్ లోపల కూడా ఎంత అందంగా ఉందో తెలుసా. ఇక్కడ ప్రత్యేకించి గ్లాస్ పెయింట్స్ నేను అబ్జర్వ్ చేశానండి, చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఇవన్నీ కూడా మొత్తం 20 గ్లాస్ పెయింట్స్ ఉంటాయి. అంటే విండోస్ లాగానే కనిపిస్తాయి కానీ వాటిపైన గ్లాస్ పెయింటింగ్ చేశారు. ఆ పెయింటింగ్స్ ఎవరో తెలుసా? 20 మంది సెయింట్లు ఎవరైతే ఆ ప్రభువుని ఆరాధించి ఉన్నారో, ఆరాధిస్తూ అంటే ప్రజలకి ఇంకాస్త క్రైస్తవ్యం గురించి తెలియాలి, ఆ జీసస్ గురించి ఇంకా తెలియాలని వారి జీవితం అంతా కూడా అలాగే వాళ్ళు ధారపోసి ఎంతో త్యాగం చేసిన వాళ్ళు అనమాట. వాళ్ళందరూ ఆ సెయింట్ల పిక్చర్స్ అన్నీ కూడా గ్లాస్ పెయింట్స్ రూపంలో మనం ఇక్కడ ప్రతి ఒక్క విండో దగ్గర చూస్తాం. మొత్తం 20 సెయింట్స్వి ఇక్కడ ఉంటాయన్నమాట. పాండిచేరిలో ఉన్నటువంటి ఈ బాసిలికా చర్చ్ని మొత్తంగా 20 మంది ప్యారిష్ ప్రీస్ట్లు నడిపించారండి. మొత్తంగా ఈ 50 సంవత్సరాలలో చర్చ్ నిర్మించి 116 సంవత్సరాలు అయినప్పటికీ ఈ 50 సంవత్సరాలలో చాలా డెవలప్మెంట్ జరిగిందనే చెప్పుకోవాలి. అంటే ఇప్పుడు మనం చూస్తున్నవి, ఇది వరకు కేవలం చర్చ్ మాత్రమే ఉండేది, అంటే బాసిలికా ఇటువైపు ఇలా ఏదైతే మనం మీనియేచర్లో చూసామో అంతవరకే ఉండేది. కానీ ఆ తర్వాత తర్వాత చుట్టుపక్కల అంటే ఇదే ఆవరణలో చాలా డెవలప్మెంట్స్ చేశారనమాట. 2005వ సంవత్సరంలో కొంత రెనోవేట్ చేసి ఇంకా అందంగా ఈ చర్చ్ కనపడే విధంగా చేశారు. అంటే బయట మనం ధ్వజస్తంభం రూపంలో ఏదైతే చూస్తున్నామో అది నూతనంగా నిర్మించినదే. అలాగే అటువైపుగా ఇటువైపుగా మనకి చిన్న చిన్న చర్చిలు కూడా కనిపిస్తాయి, అక్కడ కూడా యేసయ్య విగ్రహాలు మనం చూడొచ్చు. ఇవన్నీ కూడా 2005వ సంవత్సరంలో నిర్మాణం చేశారు.
పాండిచేరిలో ఉన్నటువంటి ఈ బాసిలికా చర్చ్లో ప్రతి శని ఆదివారాలు 5 సార్లు ఆరాధన జరుగుతుంది. ప్రస్తుతం ఈ basilica church archdiocese of Pondy Cuddalore వారి ఆధ్వర్యంలో నడుస్తుంది. ఈ బాసిలికా చర్చ్ పెళ్లిళ్ళకి చాలా ఫేమస్. పాండిచేరిలో దాదాపుగా క్రిస్టియన్ మ్యారేజెస్ అన్నీ కూడా ఈ చర్చ్లోనే జరుగుతాయి. చర్చ్ లోపలికి మనం ఎంటర్ అవుతున్నప్పుడే కొన్ని లాటిన్ వర్డ్స్ని మనం గమనించవచ్చు. వాటి అర్థం ఏంటంటే, ఈ స్థలమందు చేయబడే ప్రార్థన మీద ఎప్పుడూ నా కనుదృష్టి ఉంటుంది, ఈ స్థలంలో నా కళ్ళు నా హృదయం ఎప్పటికీ ఉంటాయి. అంటే ఎవరైతే వచ్చి ప్రేయర్ చేసుకుంటారో వాళ్ళని, వాళ్ళు చేసేటువంటి ప్రేయర్ లేకపోతే వాళ్ళ బాధలు ఏవైతే చెప్పుకుంటారో అవన్నీ ఎప్పటికీ నేను వింటూనే ఉంటాను, సమాధానం ఇస్తాను అని చెప్పి ఆ యేసయ్య చెప్తున్నట్టుగా ఆ వర్డ్స్ అర్థం మనం చూడొచ్చు. ఈ చర్చ్ని నిర్మించడానికి ముఖ్య కారణం ఉందండి. ఫ్రాన్స్కి చెందిన ఒక బిషప్ ఎవరైతే ఉన్నారో వారు పాండిచేరి పర్యటనకు వచ్చారు. ఎప్పుడు 1895వ సంవత్సరంలో వారు వచ్చినప్పుడు అనిపించిందట, ఫ్రాన్స్లో పెద్ద బాసిలికా ఉంది, అలాంటి బాసిలికా చర్చ్ని ఇక్కడ పాండిచేరిలో కూడా నిర్మిస్తే బాగుంటుంది అని ఆలోచించారు. ఆలోచన వచ్చిన తర్వాత అందరినీ సంప్రదించడం, ఇలా నిర్మిద్దాం అనుకుంటున్నామని మాట్లాడినప్పుడు అత్యద్భుతంగా నిర్మించాలి ఆ చర్చ్ని, అందరూ వచ్చి ప్రార్థన చేసుకునే విధంగా ఉండాలి, సాక్రెడ్ హార్ట్ ఆఫ్ జీసస్ని ఇక్కడ మనం ప్రధానంగా ఆరాధించాలనే ఉద్దేశంతో అందరినీ అడిగినప్పుడు ఒక స్థలం దగ్గరికి వచ్చి ఎస్ ఇక్కడ చర్చ్ కడితే బాగుంటుందని ఈ ఎకరం స్థలం ఏదైతే ఉందో ఇక్కడికి వచ్చి నిర్ణయించుకున్నారండి. ఆ తర్వాత నిర్మాణానికి కొంత టైం పట్టిందనే చెప్పుకోవాలి. 1895లో నిర్ణయించుకున్న తర్వాత నిర్మాణం స్టార్ట్ అయింది మట్టుగా 1902వ సంవత్సరంలో. ఒక బిల్డర్ ఎవరైతే ఉన్నారో వెల్టన్ అని, తను చాలా ఫేమస్ పర్సన్, ఎన్నో చర్చిలు అప్పటికే కట్టి ఉన్నారు. సో వారిని వెళ్ళి సంప్రదించారనమాట. వెల్టన్ వెళ్ళి అడిగితే వారు చెప్పారు, ఖచ్చితంగా నిర్మిద్దాము, కొంత సమయం అంటే ఎక్కువ టైం పట్టినా కానీ చాలా అందంగా ఈ చర్చిని మనం నిర్మిద్దామని అందరూ నిర్ణయించుకుని 1902వ సంవత్సరంలో స్టార్ట్ చేస్తే 1909వ సంవత్సరంలో ఈ చర్చ్ అంతా కూడా నిర్మాణం కంప్లీట్ అయింది. 1902లోనే ఇక్కడ ప్రార్థనలు స్టార్ట్ అయ్యాయి. ఎందుకంటే ఆయన ఆరాధిస్తూ భారం అంతా ఆయన పనేస్తే ఆ చర్చ్ అంటే ఆ నిర్మాణం ఏదైతే ఉందో అదేది భారం కాకుండా కంప్లీట్గా ఆయనే చూసుకుంటారనే ఉద్దేశంతో ప్రతినిత్యం ప్రార్థనలు జరుగుతూనే ఉండేవి. ఆయన ప్రార్థన అంటే వీరందరూ చేసినటువంటి ఆ ప్రేయర్స్కి అనుకూలించి ఆయన ఒక అంటే చాలా ఫాస్ట్గా కన్స్ట్రక్షన్ జరిగిపోయిందనే చెప్పుకోవాలి. ఓవైపు ప్రార్థనలు జరిగేవి, మరోవైపు కన్స్ట్రక్షన్ కూడా జరిగిందనమాట. అలా 7 ఏళ్ల పాటు కంప్లీట్ చేసేసారు చాలా అందమైన ఈ చర్చ్ని. ముఖ్యంగా ఈ బాసిలికా నిర్మించడానికి 2 కారణాలు ఉన్నాయండి. ఈ దగ్గరలోనే క్యాథడ్రల్ చర్చ్ కూడా మనం చూస్తాం. పాండిచేరిలో చాలా చర్చెస్ మనకు కనిపిస్తాయి. అయితే ఈ దగ్గరలో ఉన్నటువంటి క్యాథడ్రల్ చర్చ్లో చాలా మంది వస్తూ ఉన్నారు. అంటే ఇరుకైపోతుంది, ఎంతోమంది ప్రేయర్ చేసుకున్న బయట నుంచోవాల్సి వస్తుంది, మందిరం లోపలికి రాలేకపోతున్నారు అని చెప్పి బిషప్స్ అందరూ అనుకున్నారట. అంటే అప్పుడు ఇంకొక చర్చ్ నిర్మిస్తే బాగుంటుంది కదా అన్నప్పుడు వచ్చిందే ఈ ఆలోచన అనమాట. ఈ బాసిలికా నిర్మాణం జరగటం చాలా స్పేషియస్గా, అంటే ఒకేసారి 2000కు పైగా భక్తులు ఇక్కడ వచ్చి కూర్చోవచ్చు అనమాట, ప్రేయర్స్ చేసుకోవచ్చు. అలాగే ఇంకొక కారణం ఏంటి అని అంటే మొత్తం ఏవైతే చర్చెస్ అన్నీ ఉన్నాయో వాటన్నిటి కూడా ఒక సెంటర్ పాయింట్ లాగా ఈ చర్చ్ని నిర్మాణం చేపట్టారనమాట. అందుకే మనం దగ్గర దగ్గర ఒక 10-15 చర్చిలు చూస్తాం మొత్తం ఈ పాండిచ్చేరిలో. వావ్, నిజంగా చాలా చాలా బాగుందండి. నన్ను ఎంతగానో ఆకర్షించింది ఈ చర్చ్ అని చెప్పాలనుకుంటున్నాను. ఎందుకంటే ప్రతి ఒక్కటి కూడా చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తున్నాయి. ప్రధానంగా ఇక్కడ పీస్ ఎంత ప్రశాంతంగా ఉందంటే ఎవరు వచ్చినా కూడా, ఇప్పటికీ నేనున్నప్పుడు దగ్గర దగ్గర ఒక 100 మంది వచ్చి ఉంటారు, వస్తున్నారు, చక్కగా ప్రేయర్ చేసుకుంటున్నారు, వెళ్ళిపోతున్నారు. ఖచ్చితంగా అందరూ రావాల్సిన ప్లేస్ ఇది. టూరిస్టులు చాలా మంది వస్తున్నారు, వెళ్తున్నారు. క్రిస్టియన్స్ అయితే డెఫినెట్గా మీరు కనుక పాండిచ్చేరి వస్తే తప్పకుండా వచ్చి ఇక్కడ ప్రేయర్ చేసుకుని వెళ్ళండి. కాసేపు ఈ చర్చ్లో గడిపి వెళ్ళండి, ఎక్కడ లేని ప్రశాంతత ఖచ్చితంగా మీరు ఫీల్ అవుతారు. చూసారు కదా, ఆసియా ఖండంలోనే మొట్టమొదటిగా నిర్మించిన బాసిలికా చర్చ్ ఇది. చాలా స్పెషల్ ప్లేస్, నాకైతే చాలా చాలా నచ్చింది. సర్వ మతాలకు నిలయం మన భారతదేశం. ఇందులో భాగంగా ఎంతో మంది అంటే వివిధ మతస్థులు ఆరాధించే వాళ్ళ ప్రధాన దైవాలు ఎవరైతే ఉంటారో, ఎక్కడెక్కడైతే వారు ఆరాధిస్తారో వాళ్ళందరూ పూజించేటువంటి ఆ ప్లేసెస్ని నేను మీకు చూపిద్దాం అనుకున్నాను. అందులో భాగంగా ఇవాళ ఈ బాసిలికా చర్చ్ని మీకు చూపించాను. ఇది ఇవాళ టెంపుల్ టూర్ విత్ గీతాంజలి. మరో కార్యక్రమంలో మరో ప్లేస్తో మళ్ళీ మీ ముందుంటాను. నమస్తే.